అంతర్జాతీయ ప్రమాణాలతో దేశంలోని కాకినాడలో ఇండోర్ స్కేటింగ్ రింక్ ను ఏర్పాటు చేయడం జరిగిందని కాకినాడ ఎంపీ వంకా గీతా విశ్వనాథ్, కాకినాడ city MLA Dwarampudi Chandrasekhar Reddy, Andhra Pradesh rural skating association అధ్యక్షుడు జె సుధాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఇక శనివారం doctor Y S R international indoor stadium rink రాష్ట్ర స్థాయి స్కేటింగ్ పోటీలను ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. క్రీడల ద్వారా సమిష్టి తత్వం, క్రమశిక్షణ అలవడుతుందని వారు తెలిపారు. ఇక కాకినాడలో synthetic hockey track, Kakinada J N T U synthetic running track ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇక త్వరలోనే జాతీయ స్థాయిలో స్విమ్మింగ్ పూల్ ని ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఇక క్రీడలు జట్టులోని సభ్యులతో ఎలా సర్దుకుపోవాలి, ఎలా సమన్వయం పాటించాలనే విషయాన్ని నేర్పుతున్నామని పేర్కొన్నారు. అలాగే ఆటగాళ్లకు స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ నేర్పుతున్నామని తెలియజేశారు. ఇక దేశ భవిష్యత్తును యువతే నిర్ణయిస్తుందని, సమాజంలో అంశాలు చక్కటి అవగాహనతో పాటు సానుకూల దృక్పథాన్ని ఏర్చుకో ఏర్పరచుకోవాలని హితవు పలికారు. ఈ పోటీల ప్రారంభ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళా దీప్తి, నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, కమిషనర్ వెంకట్రావు, అదనపు కమిషనర్ నాగనరసింహారావు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
And all other dignitaries on and off the dais. I stand before you all excited, happy, and gratefully thankful to Dwarampudi Chandra.
ఇక్కడ స్కేటింగ్ మొట్టమొదటి రావడానికి కారణం మీకు ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ఆ రోజుల్లో పాత రింక్కి మొట్టమొదటిసారిగా మా ఎంపీ మేడం గారు, అప్పుడు రాజ్యసభ మెంబర్ వంగా గీత విశ్వనాథం గారు రాజ్యసభ మెంబర్గా రెండు లక్షలు ఇచ్చారు మాకు.
Full fledged indoor stay indoor stadium skating కి ఉందంటే అది కాకినాడ అని చెప్పడానికి మేము అందరం గర్వపడుతున్నాం. అది మన ఎమ్మెల్యే గారి ద్వారా పూర్తి అయింది. దీని వెనుక ఆయన కష్టం చాలా ఉంది. ఎందుకంటే ఇక్కడున్న వాతావరణం, మరి ఇక్కడున్న నిధుల గురించి కానీ, పర్మిషన్స్ కానీ, ఇవన్నిటిలో కూడా ఆయన ముందు నుంచి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆయన చాలా కృషి చేయడం జరుగుతుంది.
ఈరోజు Y S R international skating indoor skating స్టేడియంని inaugurate చేసుకున్నాం. గతంలో ఇది ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా వర్చువల్గా ఇనాగ్రేట్ చేసాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కేటర్స్ అందరినీ పిలిచి అదేవిధంగా ఎంపీ మేడం గారు, నేను, ఎమ్మెల్సీ గారు, కూడా చైర్పర్సన్ గారు, సిటీ ప్రెసిడెంట్ గారు, మాజీ మేయర్ గారు అందరూ, అదేవిధంగా రాష్ట్ర స్కేటింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి గారు అందరూ రావడం జరిగింది. అందరి సమక్షంలో ఇది ఇనాగ్రేట్ చేసి స్కేటర్స్ అందరికి కూడా ఫెసిలిటీస్ని ఈ రోజు నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా మంచి పరిణామం. కాకినాడ పట్టణంలో గతంలో చాలామంది స్కేటర్స్ని డెవలప్ చేసినటువంటి రింక్ ఇది. ఇక్కడ ఇండోరు ఇంటర్నేషనల్ అంటే ఇండియాలోనే ఎక్కడ లేనటువంటి ఫెసిలిటీస్ మనం కాకినాడ పట్టణానికి ఉంది. సో దేశవ్యాప్తంగా ఈరోజు కాకినాడ పట్టణం చెప్పుకునేలాగా పట్టణ స్కేటింగ్ ఫ్యామిలీ అందరూ కూడా ఈ రింక్ గురించి డిస్కస్ చేసుకునే విధంగా మనం రూపుదిద్ద రూపుదిద్దడం జరిగింది. గతంలో కూడా ఇక్కడ చాలామంది పిల్లలు ఇంటర్నేషనల్ లెవెల్లో స్కేటింగ్ చేసి, అదేవిధంగా ఏషియాలో కూడా పార్టిసిపేట్ చేసి నేషనల్లో కూడా చాలా మెడల్స్ సంపాదించుకుని ఉద్యోగపరంగా, అదేవిధంగా చదువు పరంగా డాక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ చాలామంది ఇక్కడ స్కేటింగ్ చేసి అయినటువంటి పిల్లలు ఉన్నారు. ఏదైనప్పటికీ చాలా సంతోషం. నేను, ఎంపీ మేడం గారు చాలా సంతోషంగా ఉన్నాను. ఈరోజు కాకినాడ పట్టణ ప్రజలకందరూ కూడా ఒక మంచి ఫెసిలిటీస్ కలగజేసామని గర్వంగా కూడా ఉంది. భారతదేశంలో ఎక్కడ లేనటువంటి ఫెసిలిటీస్ని మనం మన కాకినాడ పట్టణంలో మనం ప్రొవైడ్ చేసుకున్నందుకు చాలా సంతోషపడుతూ, నాకు ఈ అవకాశం ఎలా రావడానికి నేను ఎమ్మెల్యే అయ్యాను కాబట్టి చేయగలిగాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కాకినాడ పట్టణ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కాకినాడ బాగుండాలి, మనందరం బాగుండాలి.